నమస్తే, నేను ప్రియ. Welcome to Mana Manyam media news. Sitaramaraju జిల్లా పాడేరులో జాతీయ రహదారి ఐదు వందల పదహారు రోడ్డు విస్తరణకు శనివారం నాడు పాత బస్టాండ్ నుండి తలార్ సింగ్ పెట్రోల్ బంక్ వరకు రహదారి పక్కన ఉన్న అన్ని షాపులను ఆర్అండ్బి అధికారులు పోలీస్ సిబ్బంది సహాయంతో తొలగించారు. ఈ జాతీయ రహదారి ఇప్పటికే రాజమండ్రి నుండి రంపచోడవరం, అక్కడి నుండి కేడీపేట మీదుగా వయా చింతపల్లి వరకు, అక్కడి నుండి పాడేరు వయా విజయనగరం వరకు నేషనల్ హైవే పనులు వేగంగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో హైవేకి ఆనుకుని ఉన్న అన్ని దుకాణాలను అధికారులు తొలగిస్తున్నారు.
టేప్ పెట్టు, టేప్ పెట్టు, టేప్ టేప్ పెట్టు, టేప్ పెట్టు.
ఎక్కడి నుంచి పది అడుగులు కాదు, ఆర్అండ్బి హెచ్ ఉంటుందా? ఆ హెచ్ నుండి పది అడుగులు. అరే మరి ఏంటి హెచ్ నుండి పది అడుగులా? ఎవరు చెప్పండి? అరే నీకు ఆర్అండ్బి హెచ్ ఎక్కడ ఉంటుందో అంత బాబు. ఏ నువ్వు పది అడుగులు అంటే దాని అర్థం ఏంటంటే ఆర్అండ్బి హెచ్ ఉంటుందా? ఆ హెచ్ నుండి లోపలికి పది అడుగులు వచ్చావని అర్థం. నువ్వు ఆర్అండ్బి తర్వాత ఉంటే అలా ఎందుకు తీస్తాను నేను? నువ్వు నీ ఉండు, నీ హద్దు నుండి పది అడుగులు తీస్తారు. నీ హద్దు అక్కడ చూడు.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన manyam న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.